Friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఎన్డీఏ నుంచి అయితే మంచి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా. ఇది వచ్చేసరికి మనకు నేవీకి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ అనమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్ లేకైతే వెళ్ళిపోదాం. Employment for the apprenticeship training in desired trades అంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి అప్రెంటిస్షిప్ సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. నావెల్ షిప్ రిపేర్ యార్డ్ లేదా నావెల్ బేస్ సంబంధించింది. అంటే ఇది మనకు గోవాలో అయితే ఎక్కువ పని అంటే జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా applications are invited from ITI qualified Indian citizen అంటే మేల్ కానీ ఫిమేల్ కానీ ఎవరైనా సరే ఐటీఐ కంప్లీట్ చేసిన వాళ్ళకైతే ఈ జాబ్ నోటిఫికేషన్ చాలా బెనిఫిట్ అనమాట. అంటే మిగతా వాళ్ళకు కూడా ఉన్నాయి, వాళ్ళకు ఇంకా కొన్ని ఎక్కువ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయని మనకు చెప్పాడు. ఇంకా పోతే వేకెన్సీస్ విషయానికి వచ్చేసరికి మనకు 30 వేకెన్సీస్ అని క్లియర్గా అయితే మనకు నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశాడు, 30 వేకెన్సీస్ ఉన్నాయని. ఇంకా పోతే vacancies at naval ship repair yard Karwar సంబంధించింది. Training from the candidates opportunity of this vacancies will be undertaken by naval ship repair yard. 1 year training అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అప్రెంటిస్షిప్ ట్రేడ్కి సంబంధించి computer operator and programming assistant, దీనికి సంబంధించి ITI trades computer operator and programming assistant సంబంధించి 2 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. దానికి సంబంధించి క్యాస్ట్ వైజ్గా అయితే మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు. దాంతోపాటు ఎలక్ట్రీషియన్కి సంబంధించి పోస్టులు ఉన్నాయి. అలాగే అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఐటీఐ ట్రేడ్లో ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రానిక్ మెకానిక్, అలాగే fitter, information and communication technology, ఇలా వేరియస్ ట్రేడ్స్కి సంబంధించి పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇంకా పోతే అప్రెంటిస్షిప్ ట్రేడ్ వచ్చేసరికి computer operator, electrician, electronic mechanist, fitter, information and communication technology maintenance, అలాగే ఇన్స్ట్రుమెంట్ మెకానిక్, అలాగే mechanise engine fitter, mechanic diesel, mechanic system and programmable logic controller, ఈ మెకానిక్ ఇండస్ట్రీ ఎలక్ట్రానిక్స్, వీటికి సంబంధించి పోస్టులు అయితే ఒక్కొక్క పోస్ట్ గురించి మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు. దాదాపుగా మనకు చాలా పోస్టులు అయితే దాదాపు అంటే 30 టోటల్ చాలా ఉన్నాయన్నమాట. దాదాపు 100 పైనే పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఒక్కొక్క దాని గురించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఐటీఐ ట్రేడ్స్ అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. చాలా రకాలుగా అంటే welder, carpenter, painter, pipe fitter, operation, ఇంకా షిప్లో ఏ దానికి సంబంధించి అంటే ఎలక్ట్రిక్ దానికి సంబంధించి ఎలక్ట్రిక్ ఐటీఐకి సంబంధించి ట్రేడ్కి సంబంధించి పోస్టులు అనమాట. మొత్తం 168 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అంటే ఇది వచ్చేసరికి జస్ట్ జనరల్ వాళ్ళకి అనమాట. ఇంకా ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి ఇలా చాలా పోస్టులు దాదాపుగా 300 పైగా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇంకా 2 years training ఇచ్చేటివి కూడా ఉన్నాయి. ఇప్పుడు దాకా 1 year, ఇప్పుడు వచ్చేసరికి 2 year. ఏది క్రెయిన్ ఆపరేటర్ 10th pass అయితే సరిపోతుంది, ఫ్రెషర్ అయినా పర్లేదనమాట. ఇంకా forging and head థియేటర్, దీనికి సంబంధించి 10th pass అయితే సరిపోతుంది. రీగర్ ఫ్రెషరు అంటే ఎవరైనా ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి 300 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. వీరు కూడా ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసరికి గ్రేడ్ ఏ, గ్రేడ్ బికి సంబంధించి పోస్టులు అనమాట. ఇంకపోతే ఇలా ఇక ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసరికి అంటే జస్ట్ మీరు ఎస్ఎస్సి మెట్రిక్స్ లేదా 10th standard ఏదైనా 50% మార్క్స్ ఉంటే సరిపోతుంది, మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఐటీఐకి సంబంధించి 65% ఉంటే సరిపోతుంది, మీరైతే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి the candidate should have completed 14 years to 21 years below వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే 14 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల మధ్య వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఫిజికల్ స్టాండర్డ్స్ వచ్చేసరికి 150 సెంటీమీటర్స్ హైటు, అలాగే వెయిట్ వచ్చేసరికి 45 కిలోస్ లోపు అయితే ఉండాలన్నమాట. ఇంకా I test ఇలాంటి ఇంకా ప్రీవియస్ ట్రైనింగ్ కూడా ఇస్తారు వాళ్ళే. ఇంకా రిజర్వేషన్స్ వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్ కాబట్టి మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే ఓబీసీ వాళ్ళకి, అలాగే బెంచ్ మార్క్ అంటే పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి, అలాగే చైల్డ్ ఫోర్స్ పర్సనల్కి అంటే ఎక్స్ సర్వీస్ క్యాండిడేట్ అనమాట, వీళ్ళకి సంబంధించి కూడా ఉంటుంది. ఇంకా వాళ్ళే చెప్పాను కదా ఆల్రెడీ ట్రైనింగ్ కూడా ఇస్తారు. 1 ఇయర్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. ట్రైనింగ్లో శాలరీ వచ్చేసరికి ఇలా మనకు నోటిఫికేషన్లో క్లియర్గా అయితే ఒక్కొక్క పోస్టుకు సంబంధించి శాలరీ విషయాన్ని కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. ఇంకా how to apply, ఎలా అప్లై చేయాలంటే అప్లై చేసే లింకు అలాగే నోటిఫికేషన్ యొక్క లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనే మీకు ప్రొవైడ్ చేస్తా. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరైతే అప్లై చేయడానికైతే ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇంకా అప్లై చేసే విధానం అయితే నోటిఫికేషన్కి సంబంధించి apprenticeship.indian.gov.in అనే వెబ్సైట్లో అయితే మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డ్ అలాగే ఎస్ఎస్సి సర్టిఫికేట్ అయితే మీ దగ్గర పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా స్టెప్ 1 వచ్చేసరికి చెప్పాను కదా, apprenticeship.india.gov.in అనే వెబ్సైట్లో అయితే లాగిన్ అయ్యి తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి మీ యొక్క క్యాస్ట్, ఇంకా మీ యొక్క స్టేట్ అంటే ఏ స్టేట్కి సంబంధించి వాళ్ళైతే ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకొని ఫైనల్గా ఓకే మీద అంటే సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీరైతే అప్లై చేసినట్టే ఫ్రెండ్స్. ఇది గైస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా మీరైతే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.